తొండంగి మండలం వైపు తొంగి చూసే ఛాన్స్ అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తెలుగుదేశం పార్టీ ఇవ్వడం లేదు. యనమల దివ్య పట్టాభిషేకం కోసం రాజకీయ దాయాదులు దగ్గరవుతున్నాయి. వైకాపాకు షాకుల మీద షాకులు తగులుతున్నాయి. కొయ్యా యువకిషోరం కొయ్యా శ్రీనుబాబు వైకాపాకు గుడ్ బై చెప్పేశారు. రేపో మాపో తెలుగుదేశం పార్టీలో శ్రీనుబాబు చేరబోతున్నారు.
కేల్కతం తొండంగి మండలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పరిస్థితి ఇంతే సంగతులా? ఇక దుకాణం బందేనా? ఇప్పటికే కోన ఏకపక్షమైంది. రాజకీయ పరిణామాలు శరవేగం పడుతున్నాయి. పట్టున్న దమ్మున్న నేతలందరూ ఒక్కటవుతున్నారు. తాజా పరిస్థితులు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గుబులు పుట్టిస్తున్నాయి. ఇక కథ ముగిసినట్టేనన్న ఆందోళన వెనుక మేకపోతు గాంభీర్యం వైకాపాలో కనబడుతుందని విశ్లేషకులు అంటున్నారు. తొండంగి మండలంలో యనమల కుటుంబానికి సరిజోడైన రాజకీయ కుటుంబం కొయ్య పెద్దబ్బాయి వారిదే. కాకలు తీరిన పెద్దబ్బాయి ఫ్యామిలీ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ అంతా కాంగ్రెస్తోనే వారి బంధం, అనుబంధం. అప్పటి నుంచి తొండంగి మండలంలో కాంగ్రెస్ గాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గాని తొండంగి మండలంలో సత్తా చాటుతూ వస్తుందంటే ఆ ఘనత కొయ్య పెద్దబ్బాయి ఫ్యామిలీదే. దివంగత పెద్దబ్బాయి కరడుగట్టిన కాంగ్రెస్ వాది. పట్టున్న నేతగా గంగారావును గుర్తించిన కాంగ్రెస్ పార్టీ ఆయనకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చింది. అయితే ఆ పార్టీలో గ్రూప్ తగాదాలు ఆ ఎన్నికల్లో కొయ్య ఆశలను చిదిమేశాయి.
మా కుటుంబం కానీ, మేము కానీ, మా నాన్నగారు కానీ, మేమందరం కూడా ఈరోజు ఈ పేరులు కానీ లేకపోతే పదవులు కానీ ఈ పార్టీలో ఇంత గుర్తింపు కానీ రావడానికి కారణం మీ అందరి ప్రేమ అభిమానాలు, మీ అందరి అండదండలు. ఈవెన్ అపోజిషన్లో ఉన్నా పవర్లో ఉన్నా సరే మీ అందరూ అండ ఉండడంతోనే మేము ఎటువంటి సమస్యనైనా, ఎటువంటి క్లిష్ట సమస్యనైనా ఎదుర్కొని ఇన్ని రోజుల వరకు మేము నిలబడడం జరిగింది. నిజంగా మీరు చూపించిన ప్రేమ అభిమానాలు కానీ అండదండలు కానీ ఎప్పటికీ కూడా మా కుటుంబం మర్చిపోదు. అయితే నేను ఎప్పుడు కూడా మా నాన్నగారు కానీ నేను కానీ వైఎస్ఆర్ పార్టీ అని కానీ కాంగ్రెస్ అని పార్టీ అని చెప్పుకోవడం కన్నా వైఎస్ఆర్ కుటుంబం అని చెప్పుకోవడానికి మేము ఎంతో గర్వంగా ఫీల్ అవుతూ ఉండేవాళ్ళం. ఆ పద్ధతి కూడా మీరు చూసుంటారు, మా నాన్నగారి దగ్గర నుంచి మీ అందరూ చూసుంటారు. అటువంటి కుటుంబం వైఎస్ఆర్ కుటుంబం అని చెప్పుకునే మేము ఈరోజు ఆ పార్టీలో నాకైతే ఆ పరిస్థితి కనిపించలేదు. కాబట్టి ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి దీని గురించి, ప్రత్యేకంగా స్థానికంగా జరుగుతున్నటువంటి సమస్యలు అవనివ్వండి. అలాగే నేను ఇప్పుడు ప్రత్తిపాడు కానీ తుని కానీ పార్టీలో సీనియర్ నాయకుడిగా ఉన్నాను, రాష్ట్ర కార్యవర్గ సభ్యులుగా ఉన్నాను. కానీ పార్టీ కార్యకలాపాలకి ఎటువంటి ఆహ్వానాలు కానీ అసలు నన్ను ఓటేయమని అడుగుతారో లేదో కూడా అనుమాన పరిస్థితికి నేను వచ్చేసాను ఈరోజు. ఇదే పార్టీలో ఉండి ఇంత అహంకారపూరితమైన నిర్లక్ష్యానికి గురవుతుంటే చాలా మానసికంగా ఇబ్బందిగా ఉంది. అసలు ఇందులో ఉండి ఏది అడగలేకపోతున్నాం, కనీసం ఆ సేవ కూడా చేయలేకపోతున్నాం, అంత నిర్లక్ష్య ధోరణి అవసరమా అని బాధ కలిగి అందుకనే ఈ నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నాను.
అయినా కొయ్య పెద్దబ్బాయి ఫ్యామిలీ కాంగ్రెస్తో అంటకాగిందే తప్ప స్వార్థ రాజకీయాలకు చోటివ్వలేదు. గంగారావు వారసులు కూడా అదే బాటలో నడిచారు. వైకాపా ఆవిర్భావం నాడే వైఎస్ఆర్ జెండా చేతబట్టిన గంగారావు వారసులు గడిచిన 2 ఎన్నికల్లో వైకాపా గెలుపులో కీలక పాత్ర పోషించారు. మంచి సౌమ్యుడిగా పేరొందిన కొయ్యా శ్రీనుబాబుది వైసీపీలో కీలక రోలే. అయితే బీసీ నేతైన శ్రీనుబాబు ఎదుగుదలకు స్వపక్షీయులే మోకాళ్లొడ్డారు. తీర ప్రాంతంలో విధ్వంసకర పరిశ్రమలను వ్యతిరేకించారు. కోన ప్రాంతానికి జరుగుతున్న అన్యాయంపై శ్రీనుబాబు గొంతు చించుకున్నారు. ఆ రోజున వైకాపా చెవికెక్కలేదు. దీంతో శ్రీనుబాబు వైకాపాకు గుడ్ బై చెప్పారు.
ప్రత్యేకంగా ఇక్కడ నేను ప్రత్తిపాడులో సీట్ ట్రై చేయడం, ఎమ్మెల్యే సీటుకి పోటీ పడడం వల్ల నేను వాళ్ళకి ఇష్టం లేదు, లేక నేను ఒక వెనకబడిన వర్గానికి చెందిన వాడిని కాబట్టి నా మీద అలాగా చిన్న చూపు చూస్తున్నారో తెలియదు, కానీ పార్టీలో మాత్రం నన్ను చాలా ఎక్కువ చిన్న చూపుగా చూస్తున్నారు. అది ప్రధాన కారణంగా నేను ఈరోజు పార్టీకి రాజీనామా చేయాలనుకుంటున్నాను. అలాగే కార్యవర్గ సభ్యత్వానికి, నా సభ్యత్వానికి కూడా ఈరోజు రాజీనామా చేయడానికి సిద్ధపడి ఉన్నాను. నాకు ఎప్పుడు నేను ఎక్కడో ఉన్నా ఎప్పుడు మీ అండదండలు నేను ఆశిస్తూనే ఉంటాను. మీ అండదండలతోనే ముందుకు వెళ్తాను. అలాగే స్థానికంగా జరుగుతున్నటువంటి మా మండలంలో, తొండంగి మండలంలో జరుగుతున్నటువంటి కొద్దిగా ఈ కలుషితమైన ఫ్యాక్టరీల గురించి కొద్దిగా నేను ఎప్పటి నుంచి కూడా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి కూడా వాటికి కొద్దిగా నేను వ్యతిరేకంగానే ఎప్పుడు కూడా పోరాడాను. అప్పుడు నేను మండల ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు కానీ, తర్వాత వైఎస్ఆర్సీపీ వచ్చినప్పుడు కానీ, అలాగే పవన్ కళ్యాణ్ గారు వచ్చినప్పుడు కానీ, ఎప్పుడు కూడా మేము పార్టీలకు అతీతంగా అక్కడ ప్రజలకి న్యాయం జరగాలి. పారిశ్రామికీకరణకి మేము వ్యతిరేకం కాదు. యావత్ మీ కోన ప్రాంతం అంతా కూడా ఈ ఫ్యాక్టరీలు రాకముందే మేమందరూ పారిశ్రామికవేత్తలం. ఎందుకంటే మేమందరూ ఆక్వాలో ఏషియాలోనే నెంబర్ 1 ప్లేస్ లో ఉంది మా కాకినాడ కోస్ట్. అంటే మేము వీళ్ళకన్నా ఎక్కువ పారిశ్రామికవేత్తలం. మేము ఇంతమంది పారిశ్రామికవేత్తల జీవితాలను కొట్టేసి ఒకే ఒక పారిశ్రామికవేత్తని హైలైట్ చేయడం కోసం జరుగుతున్న కార్యక్రమం అయితే మాకు కొద్దిగా ఇబ్బందికరంగా అనిపించింది. మేము ల్యాండ్ లాస్ అయ్యాము, అలాగే మా జీవనోపాధి లాస్ అయ్యాము, అలాగే గుర్తింపు కూడా అసలు అవమానకరంగా మాట్లాడడం, వీళ్ళని పొల్యూషన్కి బరి చేయడం, మొత్తం ఈ పొల్యూషన్ సంబంధించిందంతా సీలోకి వెళ్ళడం వల్ల మా ఎక్కువ బిజినెస్ అంతా పోతుంది.
పార్టీ పదవులకు, ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేశారు. ఇదే సమయంలో ప్రజా బాంధవి, విజన్ ఉన్న యువనేత్రి యనమల దివ్య తీర ప్రాంతం పరిరక్షణపై స్పష్టమైన వైఖరిని ప్రకటించారు. రాజకీయాల కన్నా కోన సస్యశ్యామలం ముఖ్యంగా భావించిన కొయ్యా శ్రీనుబాబు ఆ దిశగా ఆలోచన చేస్తున్నారు. తెలుగుదేశానికి చేరువైన యనమలతో రాజకీయ పయనం చేసేందుకు రెడీ అవుతున్నారు. 2-3 రోజుల్లో శ్రీనుబాబు పసుపు కండువా కప్పుకోవడం ఖాయం. వైకాపా ఖేల్ కథమే. ఇప్పటికే వైకాపాకు కోనల్లో డోర్లు క్లోజ్ అయ్యాయి. ఇప్పుడు కొయ్యా శ్రీనుబాబు టీడీపీలోకి ఎంట్రీ అవుతుండటంతో తొండంగి మండలంలో అధికార పార్టీ చాప్టర్ క్లోజే.
కానీ మాకు ఎటువంటి సానుభూతి పార్టీ నుంచి కానీ దేని గురించి లేదు. అలాగే నేను ఈ రోజు ఇంత నిర్లక్ష్యానికి, నేను పార్టీలో ఉండి కూడా నేను ఎంత నిర్లక్ష్యానికి గురవుతున్నానంటే కారణం, నేను మా కోన ప్రాంతం గురించి అక్కడ ఉన్నటువంటి ఒక 3 సామాజిక వర్గాలు, అంటే మత్స్యకారులు అవనివ్వండి, యాదవులు అవనివ్వండి, అదే ఎస్సీ సంబంధించిన వర్గాలు కానీ, మేము ముగ్గురం కూడా చాలా సఫర్ అవుతున్నాం. ప్రతి వాళ్ళ గుండెల్లోనూ కూడా ఒక ఆవేదన ఉంది, కానీ ఎక్కడా చెప్పుకోలేం. రూలింగ్ గవర్నమెంట్లో ఇదే గవర్నమెంట్లో మేము పనిచేస్తాం, కానీ మేము ఎక్కడ వాయిస్ ఇవ్వడానికి లేదు. అటువంటి పరిస్థితిని ఎదుర్కొని చూస్తుండగానే పొలాలు పోయి, జీవనోపాధి పోయి, అన్నీ పోతున్నా సరే మేము ఏం చేయలేకపోవడం నాకు కొద్దిగా ఇబ్బందిగా అనిపించింది. సరే, ఎందులో ఉన్న పోరాడాలి కదా అని చెప్పి నేను కేవలం ఇక్కడ జరుగుతున్నటువంటి విధ్వంసాన్ని దృష్టిలో పెట్టుకుని నా వంతు సాయం చేయాలి, పార్టీకి సేవలు అందించాలనే ఉద్దేశంతో నేను రోజు రిజైన్ చేయడం జరుగుతుంది.